ఈరోజు సాక్షి పత్రిక బ్యానర్ హెడ్డింగ్గా ఒక సంచలనమైన కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. పింఛన్ డబ్బులు ఇస్తూ ఉన్నారు కదా, ఆ పింఛన్ డబ్బులు ఇచ్చేసి ఇలా ఇవ్వగానే మళ్ళీ ఆ డబ్బు తీసేసుకొని ఇంటి పన్ను కింద పట్టుకుంటున్నామని చెప్పి, ఇంటి పన్ను ఎంత పెండింగ్ ఉందని చెప్పి అది తీసేసుకొని మిగతాది ఇస్తున్నారని, పింఛన్ డబ్బు ఇలా ఇవ్వగానే అలా ఇంటి పన్ను వసూలు చేసేసుకుంటున్నారు అని, ఆ విధంగా కొందరు బాధపడుతున్న వాళ్ళ మాటలను కూడా వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. వాళ్ళు వాళ్ళ ఫోటోలు వివరాలతో సహా ఉన్నాయి. దారుణం. ఇంటి పన్ను కోసమని వాళ్ళకి ఇచ్చే పింఛన్ ఇట్లా తీసుకొని అట్లా ఇంటి పన్ను వసూలు చేసుకోవడం చాలా దారుణంగా రాసుకుంటూ వచ్చారు. చాలా దారుణం. పింఛన్ల డబ్బులు ఇంటి పన్నుకు జమ. బేసిక్గా ఈ ఏడాది ఇంటి పన్నులు వంద శాతం వసూలు చేయాలని కూటమి సర్కార్ ఆదేశించిందట. అందుకని పింఛన్ల డబ్బుల నుంచి దాన్ని మినహాయించుకుంటున్నారట. చూడండి, పింఛన్ డబ్బులే తమకు జీవనాధారమని, నెలంత నెలంతా వాటితోటి గడపాలని, మందులకు అవే దిక్కని వృద్ధులు ఆక్రోశిస్తున్నారు. గత ప్రభుత్వంలో అవ్వాతాతలకు ఇంటి దగ్గరికే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పింఛన్ ఇస్తే, ఇప్పుడేమో సచివాలయ వ్యవస్థ కూడా నీరుగారిపోయింది, కొందరు బహిష్కరించారు, రకరకాలు. సో కొందరు పింఛన్ల కోసం ఇంటికి పోయి కొందరికి ఇస్తున్నారట, మరి కొందరు బహిష్కరించారు కదా. అందుకని చెప్పి ఇంకెక్కడికి పోయి పింఛను వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి అట. ఫోటోలతో సహా వేశారు, ముసలోళ్ళను ఎట్లా తీసుకెళ్తున్నారు, ఏ విధంగా పడిగాపులు కాస్తున్నారు ఏంటి అని. ఇన్నిటికంటే మించి పింఛన్ డబ్బులు ఇచ్చి దాన్ని మళ్ళీ ఇంటి పన్ను కోసం వసూలు చేసుకోవడం. రామన్న దొర అంట దివ్యాంగుడు గోపవరం. ఆయన ఏమంటున్నారు, పింఛన్ పైనే ఆధారపడి జీవిస్తున్న ఇంటి పన్ను వసూలు కోసం ఈ నెల పింఛన్ల డబ్బుల్లో కోత విధించారు. మార్చి నెల వరకు గడువున్న ఇప్పుడే ఇంటి పన్ను వసూలు చేశారు. నెలంతా ఆ డబ్బులే నాకు ఆధారం, ఏ పని చేయలేని పరిస్థితి, పింఛన్ సొమ్ముతోనే కుటుంబ పోషణ, మందులు కొనుక్కోవాలి అంటున్నారు రామన్న దొర అనే దివ్యాంగుడు గోపవరం. వంద శాతము ఇంటి పన్ను వసూలు చేసే టార్గెట్ పెట్టారట. మొత్తం తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు ఇంటి పన్నులు ఉన్నాయి, దాన్ని వసూలు చేసుకోవాలని చెప్పి పింఛన్ డబ్బుల నుంచి తీసేసుకుంటున్నారట. పాపం పింఛన్ వాళ్ళ ముసలోళ్ళ పేరు మీద ఇల్లు ఉంటాయి అనుకుందాం, ముసలోళ్ళ పేరు మీద దాంట్లో ఎవరో కొడుకులు కోడలు కూతురు ఎవరో ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇంటి పన్ను వసూలు చేసుకోకుండా ఈ ముసలోళ్ళ దగ్గర అయితే లాగేసుకోవడం ఏంటి? దుర్మార్గం, అన్యాయం, దారుణం. దాన్ని తీవ్రంగా అబ్జెక్ట్ చేయాలి.
ఇంకొక ఆయన బోరగ చిన్నలమ్మాట వృద్ధురాలు గోపవరం. సచివాలయ ఉద్యోగి పింఛన్ డబ్బులు ఇచ్చిన వెంటనే ఇంటి పన్ను రసీదు ఇచ్చి బలవంతంగా వసూలు చేశారట. పింఛన్ల డబ్బుల నుంచి ఇంటి పన్ను వసూలు చేయడం దారుణం. నెలంతా ఎదురు చూసే డబ్బులకు కోత పెట్టడం అన్యాయం. ఇంటి పన్నులు గతం కంటే ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఆ వృద్ధురాలు. ఇంకో బంధం సముద్రలమ్మ అంట వితంతువు. ఆమె కానీ ఇంటి పన్ను డబ్బులు ఇచ్చి అటు అట్లే ఇంటి అంటే ఇటు పింఛన్ డబ్బులు ఇచ్చి అటు ఇంటి పన్ను అంటూ ఏడు వందల పది వసూలు చేసుకోరట. వసూలు చేసుకొని మిగతా చేతిలో పెట్టినారట. ఏందయ్యా ఇంత దారుణంగా? సచివాలయాల వద్ద పడి పడిగాపులు కాస్తూ ఉన్నారు, సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు, ముసలోళ్ళు ఇబ్బందులు పడుతున్నవి. ఏంటిదంతా? ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? చూడండి, ప్రభుత్వం దృష్టి పెట్టాలి ఇటువంటివి. మరి పెద్దలకు తెలిసి జరుగుతున్నాయా? కింద అధికారులు అత్యుత్సాహమా? ముసలోళ్ళ పేరు మీద ఇల్లు ఉంటాయా? వాళ్ళకే అందరూ తిండి పెట్టి అందరూ మందులు కొనిస్తుంటారా? వాళ్ళ డబ్బులు లాగేసుకోకుంటే సరిపోతుంది. కూతుర్లు, కొడుకులు, అల్లులు, ఇల్లు వాళ్ళు అనబడేవాళ్ళు. మరి వాళ్ళకేదో పింఛను వస్తే పెట్టుకొని నెలంతా వాళ్ళ ఖర్చులకు వాడుతూ ఉంటారు. ఇంటి పన్ను పేరుతో దాన్ని వసూలు చేసేసుకుంటే ఎట్లా? లేదు లేదు, ఇది రిపీట్ అవ్వకూడదు సీరియస్లీ.